ఈ న్యూస్ అయితే అందరూ జాగ్రత్తగా వినండి. ఎందుకంటే రోజుకి 10,000 క్యాలరీలు ఫుడ్ తిని నిద్రలోనే ఒక అతను అయితే మరణించాడు అనమాట. ఇది అందరూ కూడా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ ఘటన వచ్చేసి రష్యాలో జరిగింది. రష్యాలో ఈటింగ్ ఛాలెంజ్ పేరుతో ఇతను బాగా బరువు పెరిగి బాగా మళ్ళీ బరువు అంతే స్పీడ్గా తగ్గొచ్చు అనేసి ఇతను ఒక ఫిట్నెస్ కోచ్ డిమిత్రి నుయాన్జిన్ అనమాట. ఇతనికి ఓన్లీ 30 సంవత్సరాలు మాత్రమే. రోజుకి 10,000 క్యాలరీలు జంక్ ఫుడ్ తింటాడనమాట. బాగా వెయిట్ ఒక 13 కేజీలు అప్పుడు ఉన్నటువంటి దానికే కాకుండా ఇంకా 13 కేజీలు పెరిగి 103 కేజీలకైతే చేరుకున్నాడు. ఇతను డైలీ చేసే పని ఇదే అనమాట, ఒక 10,000 క్యాలరీల జంక్ ఫుడ్ తినడం. సో అతను ఆఖరికి హార్ట్ అటాక్ వచ్చి నిద్రలోనే మరణించాడు. ఇతను డైలీ కూడా ఇలాంటి ఛాలెంజ్లు చేస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఫిట్నెస్ కోచ్ ఇతను చూపించాలనే ఉద్దేశంతో బాగా వెయిట్ పెరిగి మళ్ళీ బాగా వెయిట్ తగ్గాలి అనేది ఒక చూపించడం కోసము ఇతనైతే తన ప్రాణాల మీదకి తెచ్చుకొని ఇప్పుడు అతనే లేకుండా పోయాడు. సో ఇలాంటి ఫుడ్ ఛాలెంజ్లు చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడూ కూడా మీ కడుపు అనేది ఒక ప్రయోగాలయం కాదు. మీరు కూడా మామూలు మనుషులే, ఎంత తినాలో అంతే తినండి. ఫుడ్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీ ఇష్టం వచ్చినట్టు బాడీని వాడుకోవద్దండి. సో బీ కేర్ఫుల్ అందరూ కూడా. ఓకే.